శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఈ మధ్య హైదరాబాద్ వెళ్ళినప్పుడు కేపీహెచ్బి దగ్గరున్న ఒక కనకదుర్గమ్మ వారి ఆలయానికి వెళ్ళాం. అక్కడ ఒక చిత్రమైన సంఘటన జరిగింది. ఆ రోజు దర్శనం అయ్యాక వెనక్కి వస్తూ ఉంటే మన ఛానల్ కుటుంబ సభ్యులు చాలామంది ఉన్నారు అక్కడ. అక్కడ ఒక్కొక్కళ్ళని పలకరిస్తూ నెమ్మదిగా వస్తున్నాం మేము. ఈ లోపల ఒక చిన్న కుర్రవాడు, నాకు తెలిసి ఏడెనిమిదేళ్ళు ఉంటాయేమో, చేతిలో ఓ చిన్న బాక్స్ పెట్టాడు. నా చేతిలో పెట్టి గురువుగారు తీసుకోండి అని. ఏమిటి నాయనా అని చూస్తే ఆ బాక్స్లో డబ్బులున్నాయి. ఏమిటిది అని అడిగా. అంటే గురువుగారు ట్రస్ట్లో సేవ చేస్తున్నారు కదండి, అందుకని పేదవాళ్ల కోసం ఉపయోగించండి అని ఇచ్చాడు. నేను ఆశ్చర్యపోయా, చిన్న కుర్రవాడు కదా, ఎక్కడ నాయనా ఈ డబ్బు అని అడిగా. అతను ఏదో చెప్పాడు, హడావుడిలో సరిగ్గా వినిపించలేదు కానీ నాకు. కానీ అర్థమైంది ఏమిటంటే అది అతని పాకెట్ మనీ ప్లస్ వాళ్ళ ఇంట్లో పూజలు అవి చేసినప్పుడు పెట్టిన దక్షిణలు అని చూచాయిగా వినిపించింది. నాకు వినిపించింది అయితే అది. నాయన పెద్దవాళ్ళు లేరి అని అడిగా. అడిగితే అతని వెనకాల తల్లి ఉన్నారనమాట. ఆవిడ చూసి తీసుకోండి గురువుగారు అని సైగ చేశారు. అప్పుడు నేను, నాయన నీ ఫోన్ నెంబర్ రాసివ్వు, మా అడ్మిన్ రెసీట్ పంపిస్తాడు అన్నా. అంటే అవసరం లేదు గురువుగారు, పేదలకు ఉపయోగించండి అన్నాడు. అది నేను తీసుకునేసరికి ఆ కుర్రవాడి ముఖంలో చెప్పలేనంత ఆనందం. ఆ బుడతడిచ్చింది చిన్న బాక్సే కానీ నా భుజాలపైన మాత్రం చాలా పెద్ద భారమే పెట్టాడు. మేము ట్రస్ట్కి ఎప్పుడు డొనేషన్స్ ధనం రూపంలో తీసుకోము, ఎందుకంటే అది చట్టవిరుద్ధం. ఏదిచ్చినా సరే బ్యాంక్ ట్రాన్స్ఫర్ మాత్రమే చేయాలన్నమాట. గవర్నమెంట్ దగ్గర దాని రికార్డు ఉండాలి. కానీ ఆ అబ్బాయి ప్రేమతో నాకు ఇంకా నోట మాట రాలేదు. ఆ బాక్స్ తీసుకున్నా తీసుకున్నా బసకి వచ్చాక కూర్చుని మొత్తం లెక్క పెట్టా. రెండు వేల ఆరు వందల ఎనభై మూడు రూపాయలు వచ్చాయి. లెక్క పెడుతూ ఉంటే మధ్యలో వాడిపోయిన పువ్వు కూడా కనిపించింది, నిర్మాల్యం. అంటే ఇది బహుశా వాళ్ళ ఇంట్లో పూజలు అవి చేసినప్పుడు పెట్టిన దక్షిణలు కూడా అయి ఉండొచ్చు. బెంగళూరు వచ్చాక ఏం చేశానంటే ఆ డబ్బుని నా అకౌంట్లోంచి ట్రస్ట్కి పంపించేసాను. ఎందుకంటే అతను నాకు cash ఇచ్చాడు కదా, మరి ట్రస్ట్కి ఎలా జమ చేయాలి, అందుకని నా అకౌంట్లోంచి పంపించేసా. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న రెసీట్ ఇదే. అసలు నేను అలా తీరిగ్గా కూర్చుని డబ్బు లెక్క పెట్టి చాలా ఏళ్ళయింది. సామాన్యంగా ఏం చేస్తూ ఉంటాం అంటే, నాకు సుశీలకి బయటికి వెళ్ళడానికి కుదరక మా ఏటీఎం కార్డు మా అడ్మిన్ టీంకి ఇస్తూ ఉంటాం. ఏదైనా అవసరమైతే వాళ్ళే డ్రా చేస్తే ఇచ్చి లెక్క చెప్తూ ఉంటారు. ఈరోజు అలా కాదు, ఆ కుర్రాడు నా పైన పెట్టుకున్న నమ్మకం నాకు పెద్ద బాధ్యత నప్పు చెప్పింది.
ఈ సంఘటన నుంచి నేను నా కుటుంబం రెండు విషయాలు నేర్చుకున్నాం. మొట్టమొదటిది ఏమిటంటే, గతంలో ఎప్పుడైనా పూజలు వ్రతాలు ఇలాంటివి మా ఇంట్లో చేస్తూ ఉంటాం కదా. చేసినప్పుడు ఆ తాంబూలంలో డబ్బులు దక్షిణ అవన్నీ పెడతాం కదా. పెట్టాక మేము ఏం చేస్తూ ఉంటాం అంటే, సామాన్యంగా రెండు మూడు నెలల వరకు అదంతా పోగు చేసి ఒక బాక్స్లో ఉంచుతాం. వచ్చి అది పోగయ్యాక ఆన్లైన్లోంచి ఏదైనా ఆలయానికి ఈ హుండీ అని ఉంటుంది ఈ మధ్య ఆలయంలో, దాంట్లో ఆలయానికి పంపించేస్తూ ఉంటాం అనమాట. ఏదో ఒక దేవీ దేవతకి, నారాయణుడికి, తిరుపతికో, కాణిపాకానికో, కనకదుర్గమ్మ వారికో, అలా ఎవరో ఒక దేవీ దేవతలకి పంపించేస్తూ ఉంటాం. ఇక నుంచి ఆ అబ్బాయి చెప్పినది విన్నాక నాకు కూడా ఏమనిపించిందంటే, ఇక నుంచి ఆ డబ్బు ట్రస్ట్లో వేద్దాము కొంత అక్యూములేట్ అయ్యాక అని. ఎందుకంటే పేదవాళ్ళకి ఎవరికైనా సాయం అందిందనుకోండి, వాళ్ళల్లో ఉన్న దైవానికి చేరుతుంది. దాన్నే దైవం ఎక్కువగా మెచ్చుతాడేమో అని ఆ సంఘటన నాకు తెలియజేసింది. ఇంకా రెండవది ఏమిటంటే, పుట్టినరోజులు, పెళ్లి రోజులు, అలాగే తల్లిదండ్రుల తిథులు అవన్నీ వస్తూ ఉంటాయి కదా సంవత్సరం అంతాను. వస్తే సామాన్యంగా చేసే ప్రక్రియ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఏదో తల్లిదండ్రుల తిథి వస్తే ఆ ప్రక్రియ చేస్తాం సంవత్సరానికి మూడు సార్లు. ఇక నుంచి ఏం చేయదలుచుకున్నానంటే, ఇటువంటి ఈవెంట్స్ ఏ వచ్చినా సరే అవి చేస్తూనే ట్రస్ట్లో ధనం వేయదలుచుకున్నాం. ఇప్పటిదాకా మేము నెలకో మంచి పనికి మాత్రమే వేస్తూ ఉంటాం కదా, ఇప్పుడు అలా కాకుండా ఇటువంటి ఈవెంట్స్ అన్నిటికీ కూడా వేయదలుచుకున్నాం. ఎంతో అంత అది ఆ పితృదేవతలకి చేరుతుంది. అలాగే మన పుట్టినరోజులప్పుడో పెళ్లి రోజులప్పుడో వేస్తే ఆ రోజులకి సార్థకత కూడా ఏర్పడుతుంది. ఇవి ఆ అబ్బాయి మంచి మనస్సు నుంచి మేము నేర్చుకున్న రెండు పాఠాలు. ప్రకృతి కొన్నిసార్లు చిన్న పిల్లల రూపంలో అయినా నేర్పిస్తుంది, పెద్ద గురువు రూపంలో అయినా నేర్పిస్తుంది, ఎక్కడి నుంచైనా నేర్పిస్తుంది. మనకి నేర్చుకోవాలనే బుద్ధి ఉండాలి కానీ. సరే నాయన, నీకు ఆశీస్సులు. నువ్వెవరో తెలియదు కానీ మా అడ్మిన్కి ఒక్కసారి మెసేజ్ చేయమని మీ అమ్మగారికి నాన్నగారికి చెప్పు. ఎందుకంటే నువ్వు ఇచ్చిన ధనం నేను ట్రాన్స్ఫర్ చేశాను కదా, దానికి వాళ్ళు నీకు రసీదు పంపిస్తారు. శ్రీమాత్రే నమః.